మరి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవేంద్రప్ప గారు మరి గుత్తికొచ్చారు. అంతకుముందు గుంతకల్ ఎమ్మెల్యే మరి వెంకటరామరెడ్డి గారు రజక సంఘ సభ్యులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా రజకుల తరపున మరి దేవేంద్రప్ప గారు మరి విజ్ఞప్తి చేసినటువంటి సమస్యలు, వాటి పరిష్కారం గురించి మనం తెలుసుకుందాం.
AP01 channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు గుత్తి పట్టణానికి రావడానికి ప్రధాన కారణం స్థానిక శాసనసభ్యులు, గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు రజకుల మీటింగ్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా రజకుల కోసం వారిని ఈ స్థానికంగా జరుగుతున్న రేపు 13వ తారీఖు జరగనున్న ఎన్నికల కోసం వారిని కూడా తమ సహాయ సహకారాలు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి మరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. స్థానిక శాసనసభ్యులతో పాటు నేను కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా అనేక మంది మరి రజక సోదరులు, గుత్తి పట్టణంలో ఉన్న ప్రధానంగా ఉన్న రజక సోదరులందరూ కూడా, సోదరులు సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సమస్యలు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఈ సమాజంలో అత్యంత వెనుకబడిన కులం ఏదన్నా ఉందంటే అది రజక కులం. జీవనాధారం కోసం గుడ్డలు ఉతుక్కోవడానికి గతంలో బీసీ కాలనీలో ఇక్కడ ఒక ధోబీఘాట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా ఏర్పాటు చేసిన ధోబీఘాట్ చుట్టుపక్కలంతా డెవలప్మెంట్ అవడంతో ఇళ్ల మధ్యలోకి వచ్చినందువల్ల ఇక్కడ ధోబీఘాట్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం లేకోకుండా పక్కన తురకపల్లి ఆ ప్రాంతంలో వంకల్లోనూ అక్కడ ఇక్కడ గుడ్డలు ఉతుక్కునే పరిస్థితి చూస్తున్నాం. కనుక ఎమ్మెల్యే గారిని వాళ్ళు అడగడం జరిగింది, మాకు గుంతకల్ రోడ్లో హౌసింగ్ ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఆ ప్రాంతంలో మాకు ఒక
జగనన్న కాలనీలో.
జగనన్న కాలనీలో ఒక అర్ధెకరా ధోబీ ఘాట్ కోసం మాకు రజక సోదరులకు ఒక అర్ధెకరా మాకు ధోబీ ఘాట్ కోసం అక్కడ కేటాయించండి. అట్లాగే అక్కడ ఒకటి ధోబీ ఘాట్కి బోర్ వేసేసి ఒక తొట్టి కట్టించేసేసి మేము గుడ్డలు ఉతుక్కోవడానికి, సమాజ సేవ చేయడానికి మాకు అవకాశం కల్పించండి అట్లా అని చెప్పేసి అని వారిని అడగడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకొకటి, ఈ బీసీ కాలనీలో గంగమ్మ గుడి, గంగమ్మ గుడి ప్రాంతంలో దాదాపు ఇక్కడ ఒక 20 సెంట్లు, 25 సెంట్లు స్థలం ఉంది. అమ్మవారి విగ్రహం కూర్చోబెట్టుకున్నారు స్థానిక రజక సోదరులందరూ కూడా కలిసి. ఎందుకంటే భవిష్యత్తులో ఇక్కడ చిన్న చిన్న ఏవైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు జరగడానికి ఈ కాలనీ వాసులకందరికీ కూడా అనువైన ప్రాంతం కనుక ఇది. ఇక్కడ ఒక కళ్యాణ మంటపం, మినీ కళ్యాణ మంటపం ఏర్పాటు చేసేయాల్సిందిగా మరి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఇంకా అలాగే గతంలో ఇక్కడ కొన్ని ప్లాట్లు ఇవ్వడం జరిగింది రజకుల కోసం. కొన్ని స్థానికంగా ఉన్న నాయకుల ఇబ్బందుల వల్ల మరి వీరు కూడా కోర్టుకు వెళ్ళి అవి వేరే వాళ్ళు ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా కోర్టు ద్వారా స్టే తీసుకొని వచ్చి వాటిని అట్లాగే ఉన్నాయి. వాటిని కూడా రేపొద్దున భవిష్యత్తులో మాకు కాకుండా ఇతరత్ర వేరే వాళ్ళకి పోకోకుండా చూడండి అని చెప్పేసి అని వాళ్ళు ఈ మూడు ఆయన అడగడం జరిగింది. ఒకటి ఆయన ఒక్కటే చెప్పారు, ఇప్పుడు సమాజానికి సేవ చేసే కులం మీరు కేవలం ఎవరి కోసమో కాదు, అందరికీ కులవృత్తి చేసి సమాజానికి సేవ చేసే ఉద్దేశంతో మీరు అడిగినారు కనుక తప్పకుండా జగనన్న కాలనీకి ప్రక్కన ఒక హాఫ్ ఎకర్ దోబిఘాట్ ఏర్పాటు చేయడానికి, దోబిఘాట్ నిర్మాణం చేయడానికి తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. రాబోయే 6 నెలల్లో తప్పకుండా మీకు అక్కడ ఒక దోబిఘాట్ స్థలం, దోబిఘాట్ నిర్మాణం చేసి ఇస్తానని చెప్పేసి అని వారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ బీసీ కాలనీలోన గంగమ్మ గుడి దగ్గర ఒక మినీ కళ్యాణ మంటపము, అంటే ఎమ్మెల్యే గారు ఒక 10 లక్షల రూపాయలు, అలాగే భవిష్యత్తులో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు గెలవబోతున్నారు, అలాగే శంకర్ నారాయణ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ తప్పకుండా గెలుస్తారు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో, ఈ గుంతకల్ నియోజకవర్గంలో. వారు కూడా తలా 10 లక్షల రూపాయలు ఈ కళ్యాణ మండపం కోసం కేటాయించి, ఎందుకంటే గంగమ్మ సాక్షిగా చెప్తున్నాను, గంగమ్మ ప్రాంగణంలో నేను మాట ఇస్తున్నాను, గంగమ్మ సాక్షిగా నేను చెప్తున్నాను, ఇక్కడ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల కాలం పూర్తి అయిపోయే లోపల మీకు ఇక్కడ ఒక కళ్యాణ మంటపం, మినీ కళ్యాణ మంటపం నిర్మించి ఇస్తానని 10 మందిలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ప్లాట్ల విషయము అది పర్సనల్గా కూర్చొని ఏ ఇబ్బంది లేకోకుండా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని ఆయనకు చెప్పడం జరిగింది. కనుక మరి ఈ ప్రాంతంలో ఉన్న బీసీ కాలనీలో ఉన్న, అలాగే గుత్తి పట్టణంలో ఉన్న రజక సోదర సోదరీమణులకందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నది ఒకటి. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి ఏదైనా మాట చెప్పినాడంటే ఆ మాట జవదాటని వ్యక్తి, మాటని ఖచ్చితంగా చెప్పిన మాటని చేసి చూపించే వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. దయచేసి అట్లాంటి నమ్మకమైన వ్యక్తి మీద మనం మాట తీసుకున్నాము. భవిష్యత్తులో మీ అందరూ కూడా, అంటే ఈ గుత్తి పట్టణంలో ఉన్న ప్రతి రజక సోదర సోదరీమణులకి, అలాగే గుత్తి పక్కన చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో పల్లెల్లో ఉన్న రజక సోదర సోదరీమణులకి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నది ఒకటి, దయచేసి భవిష్యత్తులో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వెంకటరామిరెడ్డి గారికి, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న శంకర్ నారాయణ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి, ఫ్యాను గుర్తుకి ఓటు వేసి ఖచ్చితంగా వారిద్దరిని గెలిపించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనం వాళ్ళని గెలిపించుకుంటే భవిష్యత్తులో మన కోరికలు వారి ఇరువురు కూడా తప్పకుండా నెరవేరుస్తారనే ఒక నమ్మకంతో నేను కూడా మీకు హామీ ఇస్తున్నా. మీరందరూ కూడా దయచేసి వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటు వేసి వారి విజయానికి సహకరించాల్సిందిగా ఇక్కడ ఉన్న రజక సోదర సోదరీమణులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ 01 AP01 ద్వారా నా సందేశాన్ని రజక సోదరులకు ఇచ్చినందుకు AP01 వారికి నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.